Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. నా ఆత్మగౌరవం దెబ్బతింది, అందుకే YCP కి రాజీనామా చేస్తున్నాను. ఈ వ్యాఖ్య చేసింది ఆషామాషి వ్యక్తి ఏం కాదండి, Ongole MP, YCP MP. పైగా ఆయన సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడే. ఎప్పుడో 1998లో తన రాజకీయ ప్రస్థానం మొదలైంది. 98, 2004, 2009, ఆ తర్వాత 2014లో ఆయన ఓటమి పాలయ్యారు. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి 2019 వచ్చేసరికి మరలా YCPలోకి వచ్చారు, మరలా ఎంపీ అయ్యారు. సో ఆ విధంగా తన రాజకీయ ప్రస్థానం ఉంటే చివరికి తను ఎందుకు రాజీనామా చేస్తున్నాడంటే దానికి క్లారిటీ ఇచ్చింది ఏంటి అంటే, నా ఆత్మగౌరవం దెబ్బతింది. ఆయన చెప్పుకొచ్చింది అదే, ప్రెస్ మీట్ పెట్టి మరి. ప్రకాశం జిల్లాలో మాగుంట కుటుంబానికి ఒక చరిష్మా ఉన్న కుటుంబం, వాళ్ళకి ఎంత ఒక గౌరవం ఉంది, ప్రజల నుంచి అపూర్వ ఆదరణ ఉంది. మరి అటువంటి magunta srinivasulu reddy గారు మరి ఈ విధంగా ఎందుకు రాజీనామా చేయవలసి వచ్చింది అంటే ఆయనకి సరైన గౌరవం లభించలేదు అనే తన మాటలను బట్టి మనం అర్థం చేసుకోవలసి ఉంది.
ఆత్మగౌరవం సంబంధించింది రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనే దృష్టితోనే కొన్ని అనివార్య కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం వీడాల్సినట్టుగా కూడా వచ్చింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయటం అనేది కూడా జరుగుతున్నది. బాధాకరమైన విషయం అది. అయినా కూడా ఎందుకు చెప్పుకోవటం అని అంటే ఒక ఆత్మగౌరవం సంబంధించి ఉన్నప్పుడు జనరల్గా చెప్పాల్సిన అవసరం అనేది కూడా వచ్చింది కాబట్టి మీ ముందుకు నేను ఈరోజు వచ్చాను, కనపడ్డాను.
మరి ఈ ప్రకారంగా ఇప్పటి వరకు 6 ఎంపీలు మారారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అందులో ఒకరు రాజ్యసభ ఎంపీ, మరి లోక్సభ ఎంపీలు ఈ విధంగా మారారు. ఈ విధంగా పార్టీని వీడుతున్నారు అంటే దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఆ ప్రాంతం కాదు, ఈ ప్రాంతం కాదు, అలా వరుసపెట్టి నెల్లూరు, ప్రకాశం, కృష్ణ ఇలా అన్ని ప్రాంతాలకు సంబంధించిన ఎంపీలందరూ కూడా మారిపోతూ ఉంటే ఇంకా మా పార్టీ బ్రహ్మాండంగా ఉంది, why not 175 అంటున్నాము అంటే ఇది మేకపోతే గాంభీర్యం కాదంటారా? మరి అసలు ఇప్పటికైనా సరే ఆ పార్టీలోని పెద్దలు విశ్లేషణ చేసుకుంటున్నారా, ఇట్లా ఎందుకు ఈ విధంగా వీడుతున్నారు? ఒకటి, మనం ఏమైనా సరే వీళ్ళకి సరైన అవకాశాలు ఇవ్వట్లేదా అంటే కలవడానికి కానీ, వాళ్ళకున్న ఇబ్బందులు కానీ, పోని నిధులు ఆ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమానికి కేటాయించవలసినవి ఏమైనా కేటాయించట్లేదు. మరి వీటితో పాటుగా అసలు మన విధానాలు బాగోలేదా, ప్రజల్లో మనపైన వ్యతిరేకత ఉన్నదా, సో మన పార్టీ గెలిచే అవకాశం లేదా, అందుగురించి వీళ్ళు పార్టీలు మారుతున్నారా? సాధారణంగా ఎన్నికల సమయం ముందు ఏ రాజకీయ నాయకులైనా సరే పార్టీలు ఎందుకు వీడతారు? గెలిచే పార్టీని ఎవరు వీడరు కదా.
సో ఈ విధంగా ఇది ఒక సర్వేలాగానే అనుకోవచ్చు. సాధారణంగా ఎన్నికలకు ముందు లేదా ఒక సంవత్సరం ముందు నుంచే అనేక రకాలైన సర్వే సంస్థలన్నీ కూడా సర్వేలు చేస్తూ ఉంటారు. ఇదిగో ఈ నెలలో మేము చేసిన సర్వే ప్రకారంగా ఈ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఎంత ఓట్ షేర్ వస్తుందని చెప్తూ ఉంటారు. వీటితో పాటుగా ఇది ఒక రకమైన సర్వే. ఎందుకంటే వాళ్ళకి అంతర్గతంగా ఇన్ఫర్మేషన్ కానీ, ప్రజల్లో ఉన్న వ్యతిరేకత కానీ వాళ్ళకు తెలిసినంత ఇదిగా ఏ ఒక్కరికి తెలియదు. అందుకని మీరు ఎప్పుడు చూసినా కానీ ఎన్నికల సమయానికి ముందు ఏ పార్టీకి బలంగా గాలి వేస్తుందో చూసుకొని అటువైపే వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇప్పుడు Magunta Srinivasulu Reddy గారు ఆయన ఆషమాషి వ్యక్తి ఏం కాదు, ఎంతో రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి బాగా దగ్గరగా పనిచేసిన వాళ్ళే. మరి అటువంటి ఆయన కూడా ఎందుకు పెడుతున్నారంటే గతంలో కూడా అంటే ఒక మనకి సబ్జెక్టు కరెక్షన్ 15-20 రోజుల క్రితం నుంచి ఈ వార్తలు వస్తూనే ఉన్నాయి. అదేమిటి అంటే నన్ను ఇన్ని కోట్లు డిమాండ్ చేశారని, ఇన్ని కోట్లు డిపాజిట్ చేయమన్నారని, ఒకవేళ అది కూడా ఒక కారణమా? మరి ఈ నేపథ్యంలో ఏ విధంగా ఉండబోతుంది? అయితే ఆయన ప్రెస్ మీట్లో చెప్పిన విధానం బట్టి నా ఆత్మగౌరవం దెబ్బతింది అంటూనే మమ్మల్ని ఇప్పటివరకు కూడా బాగా ఆశీర్వదించారు, ఇక ముందు కూడా ఆశీర్వదించాలి. ఇది చాలా కీలకమైనది, అండర్లైన్ చేసుకోవాలి. సో నేను పార్టీ మారుతున్నాను అని ఇండైరెక్ట్గా సంకేతం, ఏ పార్టీలో వెళుతున్నాను, ఎప్పుడు వెళుతున్నాను అనేది మాత్రం చెప్పలేదు, కానీ పార్టీ నేను వీడుతున్నాను అని మాత్రమే చెప్పారు. సో ఇంక ముందు కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి అని అంటే ఖచ్చితంగా ఇంకా రాజకీయంలో నేను ఉంటాను, వేరే పార్టీలోకి వెళుతున్నాను అనేది మాత్రం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఇది కూడా ఒక పెద్ద మైనస్ YCPకి. సో ఇలా ఎంపీ అభ్యర్థులు, ఎంపీలు మారిపోతూ ఉంటే మరి దీన్ని బట్టి వైసీపీ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? మరలా అక్కడ కొత్త వారిని ఎత్తుక్కోవాలి, పైగా ఆ అభ్యర్థిని ఢీకొట్టేలాగా ఉండాలి, ఇవన్నీ కూడా బేరీజు వేసుకోవాలి. ఈ నేపథ్యంలో వైసీపీ వీటన్నిటిని తట్టుకోగలుగుతుందా? మరి దీన్ని బట్టి ఏమవుతుంది? ముఖ్యంగా నెల్లూరు జిల్లా కనుక తీసుకున్నట్లయితే సొంత సామాజిక వర్గమే ఇక్కడ మీరు మనం ఎక్కడ తీసుకున్నా కానీ అంతా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మెజారిటీ పార్టీని వీడుతున్నారు. అది ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు. మరి ఇప్పటికీ ఏమని అర్థం చేసుకోవాలి వాళ్ళు? ఇంకా ఆత్మపరిశీలన చేసుకోవట్లేదంటారా? లేదు, చేసుకున్నా కానీ ఎవరు ఉన్నా పోయినా నా ఫోటో చూసి నన్ను చూసి ఓట్లేస్తారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బలంగా నమ్ముతున్నారా? అదే బలంగా నమ్మే లెక్కైతే అభ్యర్థులు మార్చవలసిన అవసరం ఉండదు. మరి దీనిని బట్టి ఏమై ఉంటుంది? పైగా ఇప్పటికి ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు, తర్వాత తెలుగుదేశం పార్టీలో పనిచేశారు, YCPలో పనిచేశారు. సో మూడు పార్టీలో పనిచేశారు కదా. మరి ఏ పార్టీలో కూడా ఆయన అంత ఇబ్బంది వచ్చింది అని మాత్రం చెప్పాల. ఈసారి చెప్పింది నా ఆత్మగౌరవం దెబ్బతింది అన్నారంటే అంత సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు కూడా మరి దీన్ని బట్టి సరైన ప్రాధాన్యత ఇవ్వట్లేదా, పట్టించుకోవట్లేదా?
జగన్మోహన్ రెడ్డి గారు, ఇక ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ఇక వీరి వరకే ఉంటుందా? వీరేం చెప్తే అదే జరుగుతుందా? మిగతా వాళ్ళని పట్టించుకోవట్లేదా ఏంటి? సొంత సామాజిక వర్గం వారైనా కానీ వాళ్ళకి సరైన ప్రాధాన్యత ఉండట్లేదా ఏంటి? ఇట్లాంటివన్నీ కూడా చాలా కీలకం. మరో ప్రక్కన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన కూడా చాలా బలమైన నాయకుడు, పైగా జగన్మోహన్ రెడ్డి గారికి సమీప బంధువు. మరి ఆయన కూడా ఇంత క్లారిటీగా లేరు. ఇంకా ఆయన ఉంటానా వెళ్ళిపోతానా అనేది మాత్రం చెప్పలేకపోతున్నారు. కానీ ఆయన అనుకున్న వారికి టికెట్లు కేటాయించాలి అని ఇంక ఏవేవో ఉన్నాయి. మరి అది ఏ విధంగా మారబోతుంది ఏంటి? ఇట్లాంటివన్నీ కూడా వైసీపీకి అయితే మాత్రం రోజుకొకళ్ళు మాత్రం ఖచ్చితంగా పార్టీ నుంచి వీడుతున్నారు. రేపు ఎవరు వెళ్తారు అని అంటే రేపు ఉదయం మళ్ళీ బయట వేరే వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తూ ఉన్నారు. ఇలా రోజుకొకళ్ళు మారిపోతూ ఉంటే నిన్న లావు కృష్ణదేవరాయలు గారు రాజీనామా చేసేసారు, మొన్నేమో బాలశౌరి గారు, దానికి ముందు ఇంకొక ఆయన. సో ఇలా వరుస పెట్టి వెళ్ళిపోతానే ఉన్నారు. మరి చూద్దాం వీటికి అడ్డుకట్ట వేయగలుగుతుందా వైసీపీ లేదా? సరే వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోండి, మాకు ఇబ్బంది ఏం లేదు, మాకు క్రొత్త వారు ఉన్నారు, అదేవిధంగా పోటీ పడుతున్నారు మా దగ్గర పోటీ చేయడానికి అనే ఉద్దేశంలో ఉన్నారా? లేదా వీళ్ళు అసలు పోటీ చేయమంటేనే పారిపోతున్నారా ఏంటి? అంటే వైసీపీ పరిస్థితి ప్రస్తుతం ఇక అధికారంలోకి వచ్చే అవకాశం లేదు అనే భావనలో ఉన్నారా ఏంటి అనేది తెలియాలి అంటే మాత్రం ఇక ఎన్నికల సమయం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఆత్మగౌరవం దెబ్బతింది, అందుకే నేను వైసీపీకి రాజీనామా చేస్తున్నానని చెప్పేసి Ongole MP అయినటువంటి magunta srinivasulu reddy గారు చెప్పిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోండి. Thank you.